ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రతి పల్లెకు TDP ప్రజాయాత్రలో భాగంగా దర్శి మండలం బొట్లపాలెంలో గోళ్లపాటి అమేసు అధ్యక్షతన నా దళితవాడలో జరిగింది. ఈ సందర్భంగా TDP ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ, ఎస్సీల కోసం TDP హయాంలో ఇనోవా కార్లు ఇస్తే వైసీపీ ప్రభుత్వం కనీసం ఏ ఒక్క పథకం కూడా పెట్టలేదన్నారు. యువతకు ఉద్యోగాలు లేకుండా యువత బజార్లు పడుతున్నారని, రాష్ట్రమంతా గంజాయి మాఫీగా జగన్మోహన్ రెడ్డి చేశారన్నారు. ఎన్నో ఉద్యోగాలు ఖాళీ ఉన్నప్పటికీ వాటిని భర్తీ చేయాలని, అలా చేయడం లేదని, రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా వాటిని చెడగొట్టారని అన్నారు. కావున రాష్ట్రం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం TDPని గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో అమేసు, పిలుపు, ఎర్మియా, సుబ్బులు, బాలయ్య, ఆనందరావు, కోటయ్య, పోటు సీను మొదలగు వారు పాల్గొన్నారు.
పథకం ప్రతి మనిషికి బ్రహ్మాండంగా సద్వినియోగం చేసుకోవాల్సిన సందర్భం ఎప్పుడంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలవాలి. గెలిస్తే తప్ప ప్రతి రైతుకి 20,000 రూపాయల అకౌంట్ వేసే పద్ధతి కూడా ఉంది, మీ అందరికీ తెలుసు. ఈ పథకాలన్నీ ప్రతి ఒక్కరు మీరు కూడా తెలియజేయాలి. కాబట్టి తెలుగుదేశం గెలిస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. ఎక్కడ పెట్టినా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలుస్తుంది, సామాన్యులు ఎప్పుడు బాగా బతుకుతారు అనే విధంగా ఒక చర్చ ప్రతి చోట జరుగుతుంది. కాబట్టి మీరు కూడా తెలుసుకుని రాబోయే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి మీ అందరూ కష్టపడి పనిచేస్తారని పేరు పేరు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.